ఒకసారి ఫోన్ చేద్దాం కిరణ్ రాయల్కి, ఒకసారి ఫోన్ చేద్దాం. కిరణ్ రాయల్ గారితో మాట్లాడదాం అసలు ఏం జరిగింది అనేది. గుడ్ మార్నింగ్ కిరణ్ రాయల్ గారు.
నమస్తే అన్న, గుడ్ మార్నింగ్ నాదేనా.
సో ఏంటి అసలు ఏం జరిగింది ఈ ఇష్యూకి సంబంధించి? ప్రస్తుతానికైతే మీరు తప్పు చేశారు, సో మీకు ఆ లేడీకి ఉన్నటువంటి రిలేషన్ బయటకు వచ్చింది అనేటువంటి అంశం మీద సర్వత్రా చర్చ నడుస్తుంది. అసలు ఏం జరిగింది, అసలు మీ ఇష్యూకి సంబంధించి ఏం జరిగింది ఒక్కసారి డిబేట్లో ఉన్నాను నేను యాక్చువల్గా, చెప్పండి సార్.
ఒకటే అన్న, ఆ వీడియో బాగా చూసారు అందరూ, బాగా చూపించారు YCP వాళ్ళు, ఓకే బాగుంది. ఆ ఒక్క వీడియోతో రిలేషన్ అంటగట్టేస్తారా అని అడుగుతున్నా. ఆ ఒక్క వీడియోలో రిలేషన్ అంటగడతారా అని అడుగుతున్నా. ఆ వీడియోలో ఏముంది, తన చైనీస్ వీడియో అంటారు, అది ఒరిజినల్ మార్ఫీ తర్వాత మాట్లాడదాం అవన్నీ తర్వాత. హైకోర్టులో నా రిట్ పిటిషన్ 2 ఏళ్ల ముందు చేసే సంగతి మీ అందరికి కూడా తెలుసు, గుర్తుంది కదా. నా ఫోన్ నగిరిలో తీసుకెళ్లిపోయారు, నా ఫోన్ దొంగలించారు, దాని డేటా కలెక్ట్ చేశారని చెప్పి నేను నగిరిలో 2022-3లో పిటిషన్ వేస్తున్నా. దాని మీద మనం కూడా డిబేట్ చేసాం, గుర్తుందండి మీకు?
అవును.
ఆ ఫోన్ లో డేటా ఏడుంది, ఎవరి దగ్గర ఉంది, ఎవరికి జరిగే సంగతి మనందరికీ తెలుసు. ఆ ఫోన్ లో ఏం డేటా తీసుకున్నారు, ఏం ఉండదు, ఏం లేని సంగతి పక్కన పెడదాం, ఓకేనా. కేవలం ఒక ఫోటో చైన్ వేసింది అంటే ఎక్కడైనా పార్టీలో బర్త్డే పార్టీలో కేక్ కట్ చేసినా, పక్క ఇంట్లో కూర్చున్నా, చేసినా, మాట్లాడినా దాని రిలేషన్ కింద చేసేస్తారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసుకొని దాని గురించి బాధపడలేదు. ఎందుకంటే ఒక అమ్మాయి మహిళ మాట్లాడింది వాస్తవంగా గ్రహిస్తారు అందరూ, గ్రహించండి. నేను రెండు విషయాలు అడిగేది ఇక్కడ, వైఎస్ఆర్ Congress పార్టీతో ఈ అమ్మాయి రెండే, ఈ అమ్మాయి ఫోన్ కాల్స్ రికార్డ్స్ బయట తీయండి. ఈ అమ్మాయి ఎవరెవరితో మాట్లాడిందో, ఎవరెవరితో ఫోన్ కాల్ డేటాస్ బయట తీసిందో అది ఒక్కటి తీసే చాలా నాకు ఇంకేముంది. ఎందుకంటే అన్న, ఇది not only Lakshmi, ఇది చేసిందంతా YCP గ్యాంగ్. వాళ్ళతో ఈ అమ్మాయి గత 6 నెలలుగా టచ్ లో ఉంది. ఇది ఇప్పుడు కాదు, రాయపాటి అరుణ, ఇప్పుడు నేను చూస్తున్నా రాయపాటి అరుణ గారు చెప్పినట్టు మొత్తము ఎలక్షన్ ముందు రోజాని కలిసింది, జగన్ బ్యాచింగ్ కలిసింది, అందరం కలిసింది. ప్రాపర్ ఎవిడెన్స్ లేక కామ్గా కూర్చుంది. ఈ ఒక్క వీడియో సరిపోదమ్మా అని చెప్పి పంపించేశారు అందరూ.
ఓకే,
ఈ ఆడియోలు వీడియోలు సరిపోవమ్మా, కిరణాల మీద ఎలక్షన్ ముందు తీసుకుంటే రాజకీయ కుట్ర అవుతుందని చెప్పి పంపించారని చెప్పి సమాచారం ఉంది. కాదు, ఈ అమ్మాయి ఎలక్షన్ ముందే నన్ను బెదిరించి బ్లాక్ మెయిల్ చేసిందని చెప్పి నేను ఎంఆర్ పల్లి పోలీస్ స్టేషన్ కేసు నమోదు చేశా. అసలు ఏంటి నీ ప్రాబ్లం, నువ్వు నాకు డబ్బులు ఇచ్చావు, ఎక్కడ ఎవిడెన్స్ ఉందా? ఇప్పుడు ఆ అమ్మాయి నాకు డబ్బులు ఇచ్చినట్టు ఎవిడెన్స్ ఉందా? ఈ రోజుల్లో 1000 రూపాయలు ఇస్తే బాండ్ రాసుకుంటారన్నా? 1,30,00,000 అమ్మాయి నాకు ఇచ్చిందని చెప్పి చెప్పినప్పుడు ఏమైనా ఎవిడెన్స్ ఉందా?
అంటే ఇక్కడ కిరణ్ రాయల్ గారు, ఇప్పుడు అక్కడ విషయం ఏంటంటే మీరు మాట్లాడే సందర్భంలో నేను మర్డర్ చేస్తాను, జైలుకి వెళ్ళి వచ్చేస్తాను, ఎక్కడ కంప్లైంట్ ఇస్తావు, ఇవన్నీ మీవేనా వాయిస్లు? అసలు వాస్తవంగా అసలు ఏం జరిగింది?
అన్ని ఇప్పుడు కోర్టుకి సబ్మిట్ చేయండి, నాకు తెలుస్తుంది. ఏం చెప్పాను, మార్ఫింగ్లు అన్ని చేశారని చెప్పి నేను గతంలో చెప్పాను. నేను ఇప్పుడు చేస్తానని చెప్పలా. కొన్ని వాయిస్లు నా దగ్గర మాట్లాడుచుకుని వస్తున్నాయి. ఏది డబ్బుల విషయం వరకు. ఇప్పుడు డబ్బులు అలా నువ్వు 10,000 ఇచ్చి తిరిగి 10,000 తీసుకుని మళ్ళీ డబ్బులు ఎవరైనా కోపం రాదు ఎవరికి?
డబ్బులు తీసేసుకుని కూడా నువ్వు నన్ను నాతో నువ్వు 8 సంవత్సరాలుగా రికార్డులు చేసి పెట్టుకుంటున్నావు అంటే నువ్వు ఎంత కిలాడి. 8 సంవత్సరాలుగా నువ్వు ప్రతి మాట రికార్డ్ చేసుకుని నేను రికార్డ్ చేసుకుంటే ఇదే పని నేను చేస్తుంటే
ఓకే.
ఇదే
అసలేంటి లక్ష్మికి మీకున్న ఉన్నటువంటి అసలు రిలేషన్ ఏంటి అసలు కిరణ్ రాయల్ గారు అసలు ఎందుకు?
అన్నా మా ఇంటి పక్కనే ఉంది, ఫ్రెండ్లీగా ఉంది, ఫ్రెండ్స్ మా ఉన్నాం అందరము, పక్కింట్లో ఉన్నారు, తెలిసిన వాళ్ళు, మా ఇంటి కూర్చోబోతా ఉండేది.
ఓకే, ఫోన్ కాల్ కట్ అయింది సార్, ఒక్క నిమిషం, ఫోన్ కాల్ కట్ అయినట్టుంది, ఒకసారి నేను మాట్లాడతాను. చెప్పండి చెప్పండి కిరణ్ రాయల్ గారు. యా.
ఆర్థిక లావాదేవీలు, అమ్మాయికి చిట్లు అవి వ్యాపారము, షార్ట్ టైంలో కోటీశ్వరాలు అయిపోవాలని చెప్పి ఆ అమ్మాయి చేసిన వ్యాపారం కాదు, ఆ అమ్మాయి మీద ఉండలేని కేసులు కాదు, ఆ అమ్మాయి మీద ఏ స్టేషన్, ఏ ఏ పోలీస్ స్టేషన్ లో, ఏ ఏ రాష్ట్రాల్లో కేసులు ఎఫ్ఐఆర్ కాపీ కూడా పంపించాను నేను. ఆ అమ్మాయి గురించి మాట్లాడే అవసరం ఇంకా మనం.
ఓకే.
ఒక మహిళ, ఒక భర్త ఉండగా, ఇద్దరు పిల్లలు ఉండగా ఆ అమ్మాయి మీద మూడు రాష్ట్రాల్లో ఆ అమ్మాయి మీద ఎఫ్ఐఆర్ నమోదైందంటే ఇంకా అమ్మాయి గురించి మనం ఏం మాట్లాడాలో ఆలోచించండి మీరు.
ఓకే.
అలాంటి మహిళ YCP వాళ్ళతో కలిసి ఇన్ని రోజులు 2013 నుంచి 2025 వరకు కిరణ్ రాయల్ తెలిసినప్పుడు ఈ రోజు ఎందుకు మీడియా, ఈ రోజు ఎందుకు అమ్మాయి బయటకు వచ్చింది?
అవును.
కేవలం చిట్టిరెడ్డి,
ఓకే.
జగన్మోహన్ రెడ్డి వ్యక్తిని చిట్టిరెడ్డి అనడం, YCP వాళ్ళంతా కూడా ఎప్పటి నుంచి అమ్మాయితో టచ్ లో ఉండడం, ఈ అమ్మాయిని తీసుకెళ్లి కూర్చోబెట్టి మాట్లాడించడం, నీకు మీ జీవితాంతం మిమ్మల్ని చూసుకుంటాము, నిన్ను నీ కొడుకుని చదివించుకుంటాము, నీ కొడుకు ఫీజులు కడతాము అని చెప్పి 25 లక్షలు డబ్బులు ఇవ్వడం, ఎంతకైనా దిగజారుతా అని చెప్పి ఈ అమ్మాయి చెప్పడం, అవన్నీ చేయడం అన్నీ కూడా తెలుసు.
ఓకే. ఇప్పుడు కిరణ్ రాయల్ గారు, ఇప్పుడు వెంకటరెడ్డి గారు ఒక అంశం లేపారు ఇటీవల.
నేను చెప్తున్నా కదా, ఈ అమ్మాయి కాల్ ఈ అమ్మాయి
మీరు ఒక ఏదైతే ఒక డిబేట్లోనో లేకపోతే ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, ఇది ఇంటి దొంగని ఎవరు పట్టలేరు, సో మా పార్టీకి సంబంధించినటువంటి లీడర్ల ప్రమేయం కూడా ఉంది అని మీరు చెప్పారని చెప్పేసి. సో అది ఎంతవరకు కరెక్ట్ ఉందా, ఉండొచ్చు అంటారా మరి?
అది కూడా బయట తీస్తానన్న. ఇప్పుడు నీకు అర్థం కాలే, అమ్మాయి కాల్ డీటెయిల్స్ ఎందుకు కొడుతున్నాం మేము? ఇప్పుడు వాస్తవాలు తెలుసుకో, వన్ సైడ్ మాట్లాడకూడదు. ఎప్పుడు మాట్లాడాను అయిపోయింది, వన్ సైడ్ మాట్లాడకూడదు. ఇప్పుడు న్యాయం అందరికి ఒకటే, కోర్టుకి వెళ్ళాక అది లక్ష్మి కానీ కిరణ్ కానీ రాయపడ్డరునా కానీ. ఇప్పుడు కోర్టుకి వెళ్తున్నాం, ఆ అమ్మాయి కాల్ డీటెయిల్స్ తీయమని చెప్తాం. 1 మంత్ ఏం చేస్తుంది, కాల్ డీటెయిల్స్ తీసి తెలుసు, అమ్మాయి ఎవరితో మాట్లాడింది తెలుస్తుంది కదా, ఎవరితో మాట్లాడింది నాకే తెలుసు, నేను చెప్తే మీ నమ్మరు.
ఓకే
ఎవిడెన్స్ ఇస్తే మాట్లాడతారు, ఆ ఎవిడెన్స్ ఎవరి దగ్గర నాకు తెలుసు.
ఓకే ఓకే. Yeah.
ఒకటే అన్నా, ఇప్పుడు నువ్వు 13 సంవత్సరాలుగా కిరణాలకు తెలుసు అన్నప్పుడు, నీకు 1,20,00,000 డబ్బులు కిరణాలకు ఇచ్చినా అన్నప్పుడు, ఇంత రికార్డులు చేసుకున్నావు ఎందుకు నా దగ్గర చెక్కు బాండ్లు తీసుకోలేదు? చెక్కులు బాండ్లు కానీ నా దగ్గర వాయిస్ రికార్డు మాత్రం చేసుకున్నావు కదా, నేను తిట్టింది మాట్లాడించుకున్నావు కదా,
ఓకే
ఇన్ని చేసిందా నేను చెప్తున్నాను. ఎందుకు అంత జాగ్రత్త, డబ్బు విషయం జాగ్రత్త పడలేదు?
ఓకే, ఒక్క నిమిషం కిరణ్ రాయల్ గారు మీరు లైన్లో ఉండండి. మన వెంకటరెడ్డి గారు ఏదో మిమ్మల్ని అడుగుతారట. వెంకటరెడ్డి గారు మాట్లాడండి.
ఇప్పుడు కిరణ్ ఏంటంటే ఇప్పుడు అంతా YCP వాళ్ళు చేశారు, అసలు ఆ వీడియో ఒరిజినలా ఫేక్ అని అడిగితే దాంట్లో ఉంది మీరా కాదా అంటే కోర్టుకు చెబుతాడంట. ఎందుకు 10 రోజుల తర్వాత ఎవడు పట్టించుకోడు దీన్ని. నువ్వు చెప్పేది ఏమని చెప్పకపోతే ఉంది, అది దొండకాయ కిరణ్ కాదు, దాంట్లో ఉంది బెండకాయ కిరణ్ పొట్లకాయ కిరణ్ అని చెప్పండి, లేకపోతే నమ్ముతారు కదా. నేను కాదని ఇప్పుడు ఆ వీడియోలో ఉన్న ఆ వీడియోని బట్టే మేమిద్దరం సహజీవనంలో ఉన్నామా, మా ఇద్దరి మధ్య అక్రమ సంబంధం ఉందా, మా ఇద్దరి మధ్య సంబంధం ఉందా అని YCP వాళ్ళు డిసైడ్ చేస్తారా అంటున్నాడు ఈ పెద్ద మనిషి. అది లేదు అట్లా. అసలు హోటల్లో ఒక అమ్మాయి అని ఒక అబ్బాయి నార్మల్గా ఏదో టీ తాగడానికి ఒక రూమ్లో కూర్చొని టీ షర్టు షార్ట్ వేసుకొని ఈయనకి మెల్ల వర్క్ గిఫ్ట్గా ప్రజెంటేషన్ చేసేస్తారు, వర్క్ ఏం లేకుండానే ప్రజెంటేషన్ చేస్తారు. ఇంకా నయం అసలు మీరు కాదని చెబుతున్నారు దాంట్లో, అది కాదా లేదా? ఆడియో మాట్లాడింది ఆయన కాదా? నేను అడిగే సూటిగా ఆడియోలో ఉందా ఆయన మాట్లాడింది ఆయన వాయిసా కాదా?
Okay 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 Venkatareddy గారు, okay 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 yeah okay.
కోర్టుకు చెప్తాడంట, కోర్టుకు చెబుతాడంట. మరి
Kiran Royal గారు, ఆడియోలో ఉన్నది మీరా కాదా? మీరు కోర్టుకి చెప్తానంటే ఇప్పటికే ఇది ఒక 4 రోజులు పోతే ఇది సమస్య పోద్ది. మీరు అది వాస్తవం కరెక్టా కాదా అనేది మీరు చెప్పగలరా లేదా అది అడుగుతున్నారు వెంకటరెడ్డి గారు.
మీకు ఒక విషయం చెప్పనా? ఏఐ టెక్నాలజీ ఒకటి ఉన్నది ఇప్పుడు.
అయ్యానా ఓ ఇక సోది ఆపండి పొద్దున్నే
ఇప్పుడు రజనీకాంత్ ఫోటో తీసి నేను జగన్ ఫోటో పెట్టినప్పుడు
మిస్టర్ కిరణ్, ఇక ఆపే సోది ఆపేసి చేసిన లత్కోరు పనికి ఇక సోది ఆపి ఏఐ టెక్నాలజీ వాడారు, ఏది మళ్ళీ నీలాంటి వాటిని ట్రోల్ చేయడానికి ఏఐ టెక్నాలజీ వాడాలి.
ఎవరు ఫోటోలు పెట్టి వాయిస్ ఎవరు చెప్పండి. నేను చెప్తున్నా కదా, నేను మాట్లాడిన కొన్ని సందర్భాలు మాత్రమే నేను మాట్లాడినా. ఏది నేను బెదిరిస్తానని చెప్పి చెప్పాను కదా, అది వాస్తవాలు కాదా? రేపు కోర్టుకి ఇవ్వండి, ఒక ల్యాబ్కి వెళ్తుంది, నేను మాట్లాడిన వాస్తవాలు ఏంటి, నేను తిట్టిన బూతులు ఏంటి
అరే
Okay
తెలుస్తుంది.
నువ్వు ఆ వీడియోలో ఉన్న అమ్మాయితో ఉన్నది నువ్వే కదా, దొండకాయ కిరణ్ అలియాస్ కిరణ్, అధికార ప్రతినిధి కిరణే కదా.
yeah okay okay Kiran, okay okay Kiran Royal, okay yeah yeah okay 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 Venkatareddy గారు, యా ఓకే అడుగుదాం. ఓకే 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 అడుగుదాం. సో అజయ్ కుమార్ గారు ఇప్పుడు విన్నారు, ఇప్పుడు కిరణ్ రాయల్ మాట్లాడింది విన్నారు, వెంకటరెడ్డి గారు అంటున్నారు సో నేను కాదు ఏ టెక్నాలజీ వాడి ఉండొచ్చు అనేటువంటి అంశాన్ని కూడా చెప్తున్నారు. సో ఓవరాల్గా అయితే ఇప్పుడు నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నా, 2018 నుంచి ఆ మహిళకు సంబంధించినటువంటి